హలో అండి అందరికీ, ఇవాళ వీడియో వచ్చేసి మనం డ్రింక్ బాటిల్స్ తాగేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి నేను చెప్పే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా రీయూస్ చేసుకోవచ్చు. ఇలా పైన క్యాప్ని తీసుకొని దానికి చిన్నగా హోల్ అనేది పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకున్నాక ఆ బాటిల్లో మనం డైలీ ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గును వేసేసుకొని ముగ్గు కనుక వేసుకున్నాము అంటే చాలా ఈజీగా ముగ్గులు అనేవి వేసేసుకోవచ్చండి. నేను శాంపుల్గా సైడ్ బార్డర్ అండ్ నార్మల్ ముగ్గు అనేది వేసి చూపిస్తాను ఎలా వస్తుందో. చూస్తున్నారు కదా ఎంత నీట్గా పడుతుందో ముగ్గు అనేది. కొంతమందికి చేతితో ముగ్గు వేయటం రాదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా బాటిల్లో వేసుకొని ముగ్గు అనేది చాలా నీట్గా వేసేసుకోవచ్చు. ఒకసారి సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ ఇలాంటివి కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి ఈ బాటిల్తో. మనం వేస్ట్గా పడేసే వాటితో చాలా యూజెస్ ఉంటాయి. అలాగే మనం ఈ బాటిల్లో రంగులు అనేవి వేసుకుంటాం కదండి, ఆ రంగులు వేసుకొని కూడా నీట్గా ముగ్గు అనేది వేసుకోవచ్చు. ఇలా మనకి పచ్చల డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి, అవి మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా వీడియోలో చూపిస్తున్నట్లా త్రీ హోల్స్ అయితే పెట్టుకోండి. అలా పెట్టుకొని కనుక ముగ్గు వేసుకుంటే ధనుర్మాస ముగ్గులు అనేవి చాలా నీట్గా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా పడుతున్నాయో త్రీ లైన్స్ అనేవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ఇలా జాన్సన్ బేబీ షాంపూ డబ్బాలు ఉంటాయి కదండి, వాటికైతే పైన క్యాప్ తీసేస్తే పెద్ద హోల్ అనేది ఉంటుంది. ఆ హోల్తో కూడా మనం నీట్గా ముగ్గు అనేది వేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఏంటంటే చాలా డార్క్గా పడుతుందండి లైన్ అనేది, లావుగా పడుతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్ లైన్స్ కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ జాన్సన్ బేబీ డబ్బాకి సైడ్న అయితే నేను చిన్న హోల్ అనేది పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆ హోల్తో అయితే మనం లైన్స్ అనేది చాలా సన్నగా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత సన్నగా పడుతుందో లైన్ అనేది. నేనైతే శాంపుల్గా ఒక ముగ్గు అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. లైన్స్ అనేవి ఎంత సన్నగా పడుతున్నాయో, చాలా లైట్గా పడుతున్నాయి లైన్ అనేది. ముందు ఇచ్చిన క్యాప్ ద్వారా మనం ముగ్గు అనేది చాలా లావుగా వేసుకోవచ్చు. సైడ్ ఒక చిన్న హోల్ పెట్టుకొని ముగ్గు అనేది మనం చాలా సన్నగా వేసుకోవచ్చు. అలాగే మనం ఈ స్ప్రైట్ డబ్బా ఉంది కదండి, దీనికి పైన క్యాప్ తీసేసి మనకి ఫ్రాక్స్కి ఇలాంటి నెట్ క్లాత్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, దాంట్లో చిన్న ముక్క అయితే కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైన పెట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కనుక టైట్ చేసేసాము అంటే మనం రంగోలీ వేసుకునేది అయితే రెడీ అయిపోతుందండి. చాలా యూజెస్ ఉన్నాయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా రంగు అనేది వేసుకోవచ్చు మనం. చాలా ఈజీగా రంగులు అనేవి వేసేసుకోవచ్చు ముగ్గులు. అలాగే ఇలాంటి షాంపూ డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా పడుతున్నాయో రంగులు అనేవి. మన దగ్గర ఇలాంటి స్పూన్స్ అనేవి ఉంటాయి కదండి, వాటితో అయితే నీట్గా ముగ్గు అనేది వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇవి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా పడుతుందో.
ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా వేసేసేయచ్చు. మనం కేక్ కట్ చేసినాక ఇలాంటి చాకులనే పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఇలా పైన ఒకదాన్ని కట్ చేసుకొని చిన్నపిల్లల మందుల డబ్బాలకి ఇలాంటి క్యాప్స్ ఇస్తారు కదండి, ఆ క్యాప్ని తీసుకొని గమ్మేసి అతికిచ్చిన ఫైవ్ మినిట్స్కి అయితే బాగా స్టిక్ అయిపోతుందండి ఇది. అలా అయిపోయినాక కనుక మనం ముగ్గేసుకుంటే, ఇందాక మనం స్పూన్తో వేసాం కదా, ఇలాంటి దాంతో కూడా నీట్గా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీటిలో రంగులు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనం టీ వడబోసుకునే దాంతో కూడా రంగులనే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వేసుకున్నామో. ఒకసారి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి.